తమిళనాడులోని తెలుగువారిపై ఇటీవల వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు నటి కస్తూరి శంకర్. ఈ కేసులో ఆమెను అరెస్ట్ అయ్యి కొన్ని రోజులు చెన్నైలోని పుళల్ సెంట్రల్ జైల్లో కూడా ఉండాల్సి వచ్చింది. అయితే రిమాండ్ పూర్తి కాకముందు కోర్టులో బెయిల్ రావడంతో కస్తూరి ఊపిరి పీల్చుకున్నారు. అన్నమయ్యతో పాటు ఎన్నో సినిమాల్లో నటించిన కస్తూరి తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి కూడా బాగా పరిచయం. ఇంటింటి గృహలక్ష్మి సీరియల్తో తెలుగు బుల్లితెర ఆడియన్స్కి బాగా దగ్గరయ్యారు కస్తూరి. ఇక తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన జైలు జీవితం సహా అల్లు అర్జున్ అరెస్ట్ తరువాత జైల్లో ఏం జరిగి ఉంటుందనే విషయాలపై కస్తూరి కమెంట్ చేశారు. బట్టలు ఊడదీసి చెక్ చేస్తారు. జైలు లోపలికి వెళ్లిన తర్వాత ఒక అడ్వెంచర్ అది. స్క్రిప్ట్ సెట్ చేస్తారు. అల్లు అర్జున్ గారికి కూడా అదే జరిగి ఉంటుంది. ఎలా పుట్టామో అలా నిలబడాలి. ముట్టుకొని మరీ సెట్ చేస్తారు. బాడీలో ఎక్కడైనా ఏమైనా ఉన్నాయా, ఎక్కడైనా ఏమైనా దాచుకున్నామా, బాడీ ప్రైవేట్ పార్ట్స్లో ఏమైనా దాచామా అని చెక్ చేస్తారు. ఫస్ట్ ముట్టుకోరు, కానీ మూడుసార్లు గుంజిళ్ళు తీయమంటారు, కింద కూర్చొని లేవమంటారు. అది ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే ఏమైనా దాచుకుంటే తెలుస్తుంది అని అలా చేయిస్తారు. ఇది చూశాక నార్మల్ జీవితం గడిపి జైలుకు వెళ్ళిన మాలాంటి వాళ్ళకే చచ్చినట్లు ఉంటుంది. కానీ మంచి లైఫ్, చాలా సౌకర్యాలు అనుభవించి మరీ ఇలా దిగిపోతే ఇంకేమనిపిస్తుంది? అసలు వాళ్ళు అలా చెప్పినప్పుడు ఏంటి అన్నీ తీసేయాలా బట్టలన్నీ అంటూ మూడుసార్లు అడిగా. కానీ వాళ్ళు నాపైన కోపపడకుండా శాంతంగానే చెప్పారు. అర్థం చేసుకోండి మేడం అంటూ చెప్పారు. వాళ్ళకి వీలైనంత వరకు వాళ్ళు నన్ను గౌరవంగానే ట్రీట్ చేశారు. కానీ బట్టలు ఊడదీయక తప్పదు కదా, చెప్పినట్లు చేయాలి కదా, అందులో కన్సర్న్స్ ఏం లేదు. అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయినప్పుడు నేను ఏమనుకున్నా అంటే ఆయన జైలు లోపలికి వెళ్ళరు, ఆయనకి ఇంకా టైం ఉంది, బెయిల్ వస్తుంది అని నేను అనుకున్నాను. కానీ తరువాత జైలు లోపలికి వెళ్లారని తెలిసింది. అంటే ప్రిజనర్ రికార్డు ఉంటుంది, ఫోటో తీసుకుంటారు, నెంబర్ ఇచ్చి ఉంటారు. నాకు అదంతా జరిగింది. నన్ను ఓ ఫోటో తీశారు, రికార్డ్స్లో నా ఫ్యామిలీ వివరాలన్నీ రాశారు. నాకు ఖైదీ నంబర్ ఇచ్చారు, six triple four seven nine eight నా నంబర్. ఇలా నాకు ఒక ప్రిజన్ రికార్డు ఉంది. లైఫ్ టైం అది అక్కడ ఉంటుంది. తప్పు చేశానా లేదా అనే తీర్పు తరువాత వస్తుంది. కానీ జైల్లో నాకు రికార్డు ఉంటుంది, నాకు ఉంది. అక్కడ మర్డర్ కేసులో నిందితులకు ఉంది, గంజాయి అమ్మిన వాళ్ళకి కూడా ఉంది. వాళ్ళతోనే నేను క్వారంటైన్ బిల్డింగ్లో ఉన్నాను అంటూ కస్తూరి చెప్పుకొచ్చారు. ఇప్పుడు కస్తూరి చేసిన కమెంట్ వీడియో సోషల్ మీడియాలో తెగ తిరుగుతోంది. అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే ఈ వీడియోను చూసి అవాక్కవుతున్నారు. మరోవైపు కస్తూరి ఏ కేసులో జైలుకెళ్ళింది అంటూ కమెంట్లు పెడుతున్నారు.